న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నారండి. 8 జతలు పాల్గొన్నాయి. కమిటీ వారి తరఫున ఆ యొక్క బద్రిపల్లి శ్రీ అవధూత దిగంబర వీరస్వామి కమిటీ వారి తరఫున ఒక పేరు నమోదు చేసుకోవడం జరిగింది. 9వ పేరు, ఆ చీటీ కూడా కమిటీ వారు చూస్తారు. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఉదయం 5 జతలు కట్టాల్సిందే. మధ్యాహ్నం భోజన విరామం ఉంటది. మళ్ళీ మేము తెలియజేస్తాం 2:30 గంట 2:30 కల్లా ఆ తదుపరి జత వారి కోర్టులో ఉండాలి. ముందే తెలియజేస్తున్న వాతావరణ విషయం గుర్తులో పెట్టుకుని దయచేసి మరీ మరీ తెలియజేస్తున్నారు కమిటీ వారు. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొత్తం
అయిపోయింది.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొత్తం ఇప్పటికైతే 9 జతలు అయ్యాయి. దేవస్థానం తరపున చీటీ వచ్చినా కూడా ఉదయం 5 జతలు అయితే కట్టాల్సిందే. దేవస్థానం చీటీ నాలుగోది వచ్చినా కింద జత ఆరో జత అయినా కూడా ఆయన పొద్దునే కట్టాల్సిందే వస్తారు. ఓకేనా? ముందే చెప్తాను, ఉదయం ఎటువంటి పరిస్థితుల్లో 5 జతలు కట్టాలి. రైట్, ప్రార్థిస్తున్నాం. పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి. ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం భద్రిపల్లి గ్రామంలో శ్రీ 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 అవధూత దిగంబర వీరయ్య స్వామి వారి యొక్క 48వ ఆరాధనా మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో న్యూ కేటగిరీ విభాగానికి సమయం 20 నిమిషాలు, సారథులు 7, చర్నాకోలు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, నాట్టు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్య. కోర్టు పొడవు 250 అడుగులు. దయచేసి గమనించుకోవాలి. ప్రార్థిస్తున్నాం. ఉదయం 5 జతలైతే కట్టాల్సిందే కమిటీ వారి నిర్ణయం. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు ఇప్పుడు 9:30 అయింది. 10 గంటలకు అంటే అరగంట ఉంటుంది, 10 నిమిషాలు అటు ఇటుగా మొదటి జత వారు కోర్టులో రెడీగా ఉండాలి. ముందే తెలియజేస్తున్నా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో NVVR bulls Nandyal Vishnuvardhan Reddy గారు, బాలయ్యగారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
7.
7. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. ఇది కాదు, వినపస్తుంది.
5.
5 ఈ పూట కట్టాల్సిందే. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా. మొదటి జత అండి. సంతమాగులూరుది, డోన్ది, మల్యాల వారు మొదటి జతగా రెడీ కావాలి. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు బలికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
4. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్వాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారు ఆరవ జతగా రెడీ కావాలి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శిరవయ్య గారు, వనికిల దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 3. శ్రీ పురతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల్య రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. 9.
లాస్ట్ లాస్ట్ పడినాడు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 2. భగవత్ కేసరి.
దేవుని చీటీ అది.
కమిటీ వారి తరఫున ఎనిమిదో చీటి సిద్ధం. ఉదయం 5 జతలు కట్టాల్సిందే. మొదటి జత వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కపై బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ వైకుంఠ గారు, మధ్యాహ్నం డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 10 గంటల కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.